ఈ లోక మర్యాదను అనుసరింపక, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. లోక మర్యాద అంటే ఏంటిదమ్మా? రా భూలోకానికి సంబంధించింది అంత లోక మర్యాద. అప్పుడు ఎవరో చెప్పారు, మీరు మీ అన్నదమ్ములకి ఎందుకు దూరంగా ఉంటా అంటే ఏమన్నా రెస్పెక్ట్. అదే మర్యాద? లోక మర్యాద. ఏ మర్యాద? లోక మర్యాద కదా. అదేం పెద్ద రెస్పెక్ట్ కాదు. యాక్చువల్గా చెప్పాలంటే అది తప్పుడు రెస్పెక్ట్. ఏం రెస్పెక్ట్? దాంట్లో ఏం గౌరవం ఉండదు, దాంట్లో ఏం ప్రేమ ఉండదు. ఉంటుందా చెప్పండి? ఏముండదు. ఎంత చక్కగా రాశాడు పౌలు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. లోక మర్యాదలు చాలా ఉన్నాయి. ఏమున్నాయి చెప్పండి? చాలా ఉన్నాయి. మన ఇండియాలో అయితే మరీ ఎక్కువ ఉన్నాయి. ఏమున్నాయి చెప్పండి? చాలా ఉన్నాయి. మనకి ఎక్కడ కనిపిస్తాయి ఎక్కువ అంటే ఈ పద్ధతులే. ఏమో చెప్పండి? పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు లోకంలో చాలా ఉన్నాయి. లోకపు మర్యాద వేరు, బైబుల్లో ఉన్న సిస్టమ్ వేరు. ఏంటి ఈ ఈ బైబుల్ సిస్టమ్ వేరు, లోకపు యొక్క సిస్టము వేరు. లోకంలో చాలా ఉన్నాయి, బైబుల్లో ఉన్నాయి మనకు ప్రాముఖ్యం. ఎక్కడి ప్రాముఖ్యం చెప్పండి? ఆ మనం ఎక్కువ చాలా సార్లు లోకంలో ఉన్న వాటినే వెంబడిస్తాం. దేన్ని వెంబడిస్తాము? లోకంలో ఉన్నవే చేయడానికి మనం ఇష్టపడతాం. కానీ దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా, నిజ దేవుని పిల్లలుగా, సృష్టికర్త పిల్లలుగా మనకొక్కసారి దేవుడు తెలిసాడు కదా. దేవుడు మనకు తెలిసినాక మనం ఎక్కువగా మనము ఆసక్తితో, ఎక్కువగా ఇంట్రెస్ట్తో లోక మర్యాదను అనుసరింపకూడదు. దేన్ని అనుసరించాలా? మనకు ఉంచిన ఈ బైబుల్ని అనుసరించాలా? దేన్ని అనుసరించి? బాధాకరమైన విషయం, విచారించదగిన విషయం ఏంటిదంటే, ఎంత మందిరాలకు వెళ్ళినా, ఎన్ని పండగలు చేసినా, ఎన్ని జాతరలు చేసినా, ఎన్ని కూడికలకు వెళ్ళినా, ఎన్ని మీటింగ్లకు వెళ్ళినా అనేక సార్లు బైబుల్ని చాలా తక్కువగా పాటిస్తాం మనం. బైబుల్ ఒక ఫైవ్ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ బాగా నిష్ఠతో ఉన్నామంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పాటిస్తాం. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ లోకంలో ఉన్నవే పాటిస్తాం. ఎంత చక్కగా రాశారు చూడండి. ఈ మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఏం చేయొద్దంటే అనుసరించొద్దు. ఏం చేయొద్దు? అనుసరించొద్దు. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఫాలో కావద్దు. ఏం చేయొద్దు?
ఫాలో కావద్దు. సాధారణంగా ప్రజలందరూ కూడా ఈ రెండు విషయాల్లో ఉంటారు. క్రైస్తవులు కూడా ఈ రెండు విషయాలు అలవాటు చేసుకున్నారు. వారిని ఇంగ్లీష్లో చక్కటి పదాలు ఉన్నాయి. ఒకటి ఏమైనా ఫ్యాన్స్, రెండోది ఫాలోవర్స్. ఏం ఈ రెండు రకాల వారు మనకు సాధారణంగా ఈ రెండు రకాల వారే ఎక్కువగా ఉంటారు. ఈ రెండు రకాల వారే ప్రజలందరిలో ఈ రెండు గ్రూపులు మనం చేయొచ్చు. ఎన్ని గ్రూపులు? మీరు ఫ్యాన్సా ఫాలోవర్సా అనేది ఈ వాక్యం విన్నాక మనకు తెలుస్తుంది. ఇప్పుడున్న క్రైస్తానిటీ విశ్వాసులు మందిరానికి వెళ్ళేవారు ఫ్యాన్స్ గా ఉన్నారా ఫాలోవర్స్ గా ఉన్నారా? మందిరాలకు పొలోమని వెళ్ళిపోతాం కదా, సండే వచ్చిందంటే వెళ్ళిపోతాం కదా తయారయ్యి. తప్పకుండా వెళ్ళాలా, వెళ్ళకూడదని కాదు. అందుకే మనల్ని మనం ఈరోజు పరీక్ష చేసుకుందాం. లేదా మనము మనం మారడానికి, మనం దీవించబడడానికి, మనం ఆశీర్వదించబడడానికి, మనం దేవుని ద్వారా కాపుదలను పొందుకోవడానికి, దేవుని ద్వారా మనము ఒక ప్రొటెక్షన్ ఏర్పరచుకోవడానికి, లేదా దేవుని రాజ్యంలో ఒక స్థానం అంటే దేవుని గ్రంథములో మన పేరు రాయబడడానికి మనం పరీక్ష చేసుకుందాం. అంటే మనం ఫాలోవర్సా ఫ్యాన్సా? నువ్వు ఎలా ఉండడానికి ఇష్టపడుతున్నావు? మనం చూసినప్పుడు ఈ ప్రజలు ఎలా ఉంటున్నారు, రే ఇంత మందిరాలకు వెళ్తున్నారు కానీ వీళ్ళు ఫాలోవర్సా ఫ్యాన్సా? ఫాలోవర్స్ ఎట్లా ఉంటారు? ఒక ఐదు విషయాలు చెప్తా, చాలా సింపుల్గా. ఐదే. మన ఈ అన్నీ మారుతున్నాయి కానీ మనుషులు మారట్లేదు. ఏం మారట్లేదు? మనుషులు మారట్లేదు. మందిరాలకు వెళుతున్నాం, చక్కగా వాక్యం వింటున్నాం, చక్కగా తబలా, పేటి, గిటార్, చన్నాం, ఆ ఇంకా అన్ని వాయిస్తున్నాం, నిలబడి ప్రార్థన కూడా చేస్తున్నాం, ఒక్కొక్కసారి ప్రసంగం కూడా చేసేవారు ఉన్నారు. కానీ మనుషులు మాత్రము మారట్లేదు. ఈ మనుషులలో ఏముంటున్నది? లోకం ఉంటున్నది. ఏముంటున్నది చెప్పండి? లోకంలో ఉన్న విషయాలు ఉంటున్నాయి, ఈ లోకంలో ఉన్న పద్ధతులు ఉంటున్నాయి, లోకంలో ఉన్న ఏముంటున్నాయి చెప్పండి? ఆచారాలు ఉంటున్నాయి, మర్యాదలు ఉంటున్నాయి. హల్లెలూయా. అంటే మారడానికి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ లోనికి, ఇంకొక అలవాటు నుంచి ఇంకొక అలవాటులోనికి, ఈ సిస్టమ్ నుంచి ఇంకో సిస్టంలోనికి అంత ఈజీ కాదు. కానీ త్యాగం చేయాల్సి వస్తుంది, నిర్ణయం చేయాల్సి వస్తుంది, తెగింపు ఉండాలి మనకు. ఏముండాలి చెప్పండి? తెగింపు ఉండాలి. ఇంకేమంటారు? గట్స్తనం ఉండాలి. ఏముండాలా? ధైర్యం ఉండాలి. ఒక రోషం అనేది మనకు రావాలి. అది రావట్లే. ఒక తెగింపు రావట్లే మనకు. ఒక ఒక ఏమంటారు గట్టి నిర్ణయాలు మనకు రావట్లే. మనసులోనికి మనం తీసుకోవట్లే. ఏం చేయట్లేం చెప్పండి? తీసుకోకుండా క్రైస్త అభిమానులుగానే ఉండిపోతున్నారు. క్రైస్తవ అభిమానులు. ఏం అభిమానులు చెప్పండి? క్రైస్తవ ప్రేక్షకులు, అనుచరులుగా మారట్లేదు, వెంబడించేవారుగా మారట్లేదు. చూడడములోనే క్రైస్తవ జీవితం మొత్తం అయిపోతున్నది.
బైబుల్ని చూడ్డమే అయిపోతున్నది కానీ బైబుల్లో ఉన్నాయి చేయడం మాత్రము అవట్లే. యేసయ్య ఏం చెప్పాడో, ఎలా చేయమన్నాడో, ఎలా ఫాలో కమ్మన్నాడో అది ఫాలో అవ్వట్లేదు మనం. చెప్పండి, మీరు చూసేవారా చేసేవారా? ఫ్యాన్స్ ఏం చేస్తారు? రెండవది చూస్తారు, రెండవది పొగుడుతారు. ఏం చే మనం చూస్తున్నాం, పొగుడుతున్నాం, అంతేగాని చెయ్యట్లేం. ఏం చేయట్లేము? మనం ప్రేమించట్లేము యేసయ్య. ఫ్యాన్స్ పొగుడుతారు, ఫాలోవర్స్ ప్రేమిస్తారు. ఏం చేస్తారు చెప్పండి? ప్రేమించడం అంటే ఏంటిది? ప్రేమించడం అంటే ఏంటిది? ప్రేమించడం అంటే ప్రేమించడం అంటే ఓ కార్యం, ఒక పని చెయ్యడము. ఏం చేయడం? ప్రేమించడము అంటే మీకు ఉదాహరణకు చెప్తాను. ఇప్పుడు యేసు ప్రభు మనల్ని ప్రేమించాడు. ఏం చే ప్రేమించాడు అనే ఆ పదము నీకెలా తెలుస్తుంది? ప్రేమలో ఏముండాలా? పని ఉండాల, కార్యం ఉండాల, ఒక క్రియ ఉండాలా. ఏముండాలి చెప్పండి? ఒక క్రియ ఉండాలి. నా భార్యను నేను ప్రేమిస్తున్నాను అంటే ఆమె నేను ఏం చేయాలా? పోషించాలా. ఏం చేయాలా? ఆమె నేను సంరక్షించాలా. ఆమెకు ఉన్న అవసరతలు నేను ఏం చేయాలా? తీర్చాలి. ప్రేమ అంటే ఫ్యాన్స్ పొగుడుతారు, ఫాలోవర్స్ ప్రేమిస్తారు. ఏం చేస్తారు? ఆయన నిన్ను ప్రేమిస్తున్నానని నిన్ను ప్రేమిస్తున్నానని పరలోకంలో ఉన్న దేవాతి దేవుడు, మహిమలో ఉన్న దేవుడు, ఆ ఎంతో పట్టజాలని దేవుడు ఒక మనిషిగా కన్య మరియ గర్భములో ఒక శిశువుగా మారి ఈ భూలోకానికి వచ్చి పుట్టి, పుట్టడం మాత్రమే కాదు, నీ కొరకు అవమానపరచబడి, నీ కొరకు నిందించబడి, నీ కొరకు కొట్టబడి, నీ కొరకు రక్తము చిందించి, నీ కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఏం పెట్టాడు? అభిమానుల నుంచి, ప్రేక్షకుల నుంచి మీరు ఎలా మారాలి? అనుసరించే వారుగా మారాలి, మీరు వెంబడించే వారుగా మారాలి. ఏదో ఒకటి వదిలేసుకోవాలి, ఏదో ఒకటి త్యాగం చేయాలి, ఏదో ఒకటి మనం దేవుడికి ఇవ్వాలి. యేసయ్య పరలోకం ఇచ్చినప్పుడు నీవు భూలోకములో ఆయన ఆయన ఫాలోవర్స్ అవ్వడానికి, అంటే ఆయనతో జీవించడానికి, ఆయన కొరకు జీవించడానికి ఈ లోకంలో ఉన్నాయన్నా, లేదా నీలో ఉన్నాయన్నా, లేదా లోక మర్యాదకు సంబంధించినవన్నా, లేదా దేవునికి ఇష్టము కాని అన్నా, దేవుడికి పడని అన్నా, దేవుడు అసహించుకునేవి అయినా ఏం చేసేవి? ఆ యేసయ్యకి ఇష్టము లేని అయినా మనం వదిలేసుకోవాలి కదా. మరి ఏములో, మనసులో, ఆలోచనలలో ఒక్కటి కోపము, ద్వేషము, ఈర్ష, పగ, పంతము లేవా మీ లోపల ఎవరు? అవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంటాయి. సినిమాలు, సిగరెట్లు, ఆ వ్యభిచారము, దొంగతనము, ఫిజికల్గా చేయడం మాత్రమే కాదు, ఆ ఆలోచనలు ఏమో చెప్పండి, ఆ ఆలోచనలు, మమ్మీని ప్రేమించకపోవడం, డాడీని ప్రేమించకపోవడం, సహోదరులను ప్రేమించకపోవడం, ద్వేషించడం. మీ అమ్మకంట కదా నువ్వు ఎప్పుడు అన్ననే చూస్తావు అనరా మీరు? నీకు అన్న అంటేనే ప్రాణం, నేను ఇష్టం లేదు, నేను నీకు అన్న అంటేనే ప్రాణం. లేవా ఈ విషయాలు? ఏవి లేవా? ప్రేమించే వారం ఉండాలి. నువ్వు ప్రేమిస్తే, యేసయ్యను నిజంగా మీరు ప్రేమిస్తే, నేను అంటున్నాను ఖచ్చితంగా చెప్తాను, నిజంగా మీరు ప్రేమిస్తే మీరు ఏదో ఒకటి ఆయనకి ఇస్తారు, లేదా ఏదో ఒకటి మీలో నుండి పక్క తీసేస్తారు. అబ్బా ఇది నా యేసయ్యకి అసలు ఇష్టము లేదు, ఈ బూతులు ఆయనకు అసలు ఇష్టం లేవు, ఈ గుట్కా అసలు ఆయనకి ఇష్టము, ఈ స్మోకింగ్ ఆయనకి ఇష్టము లే, ఈ డ్రింకింగ్ ఆయనకి ఇష్టం లేదు. ఈ సినిమాలు అంటే బైబిల్కి సంబంధించినవి కాదు, అది ఈ భక్తికి సంబంధించినవి కాదు, అసలు ఈ ఈ పద్ధతికే సంబంధించినవి కాదు. అది లోకానుసారమైనది. ఏ సారమైనది? అది అపవాదికి సంబంధించినది, చీకటికి సంబంధించినది, అది దుష్టత్వానికి సంబంధించినది, దుర్మార్గతకు అది సంబంధించినది. ఈ ఆదివారం నుంచి మీరు ఒక లెక్కేసుకోండి. ఈ ఆదివారం పోయినాం, ఈ మాటలు విన్నాం, ఈ ఆదివారము నేను దీన్ని నాలో నుండి తీసివేస్తాను. ఏం చేస్తాను? ఆ ఇది నా దగ్గరికి రానియ్యను, దీనికి నేను ఎంటర్టైన్ చెయ్యను. ఏం చెయ్యను? ఎంటర్టైన్. ఇక నేను దీంతో సంబంధములో ఉండను, ఇక ఈ కోపముతో నేను సంబంధంలో ఉండను, లేదా ఈ భూతులతో నేను ఇక సంబంధంలో ఉండను. ఎంతటి పరిస్థితి రాని, నీకెంత టెన్షన్ రాని, ఇరిటేట్ రాని, నా నోటి నుంచి ఏం రానియ్యను నేను? బూతులు రాని. నీకెంత మనసు లాగని, నువ్వు పిచ్చోళ్ళగా, నువ్వు పిచ్చో పిచ్చి పిచ్చిగా కూడా చేయని, కానీ గుట్క మాత్రం నేను తినను. చాలా మంది అంటారు కదా, ఏ ఆయనకు చాలా రోజుల నుంచి అలవాటు ఉన్నదే ఈ కళ్ళు, కళ్ళు మానేయగానే గమ్మతి చేస్తున్నాడు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు, అందుకే తెచ్చిచ్చినాం. ఏం చేసినాము? జనాలు చెప్పే ఎట్లుంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి. హల్లెలూయా. ఏ నేను అప్పటికి పబ్జి ఆడుతుంటేనే, ఏం ఆడుతుంటే, లేదా ఫోన్ పట్టుకున్నానంటే కథం ఏం చేస్తుంటే, ఆ నాన్ స్టాప్ గా రీల్స్ చూస్తుంటే అలవాటు అయిపోయింది. ఆ రీల్స్ మానేగానే గమ్మత్ అయిపోయింది నీ చేతులన్నీ ఏమైపోతున్నాయి. మీరు ఒక స్ట్రాంగ్ డిసిషన్ ఇక్కడ ఉన్న మీ అందరికీ మీరు ఈరోజు అనుకోవాలా, నేను యేసయ్యను ప్రేమిస్తున్నాను, నా భార్యను ప్రేమిస్తున్నాను, నా కుటుంబాన్ని ప్రేమిస్తున్నాను, తల్లిదండ్రులు ప్రే ప్రేమిస్తున్నాను కాబట్టి నేను ఒకటి వదిలేసుకుంటున్నాను. ఏం చేస్తున్నాను? ఒకటి విడిచిపెడుతున్నాను. యేసయ్యకు ఇష్టం లేనిది, నీ భార్యకు లే ఇష్టం లేనిదే వదిలేసుకున్నావే, ఆమె నీతో వంద సంవత్సరాలు జీవిస్తుంది. ఎన్ని సంవత్సరాలు? ఏ వంద కాదు, జూటా మాట్లాడకండి. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఇరవై సంవత్సరాలు అయిపోయినాయి. ఎన్ని అయిపోయినాయి? ఇరవై ముప్పై సంవత్సరాలు అయిపోయినాయి. ఇక మిగతా ఇంకా డెబ్బయో అరవయో ఉంటాయి కదా. ఆ ముసలితనంలో ఎవరు ఎప్పుడు పోతారో మనకు తెలియదు. ఆమె కొరకే నేను బయట తిరుగుడు మానేశాను. ఏం తిరుగుడు మానేశాను?
మరి నీ కొరకు నిన్ను పుట్టించి, నేను ఇంత పెద్దగా చేసి, నీ కొరకు రక్తము గార్చి, నీ కొరకు ప్రాణం పెట్టి, నీ కొరకు ఉంసుకొని తనను గుద్దించుకొని, ఆ వాడు అవమానం పొందకూడదు, వాడు సిగ్గుపడకూడదు, వాడు తల దించుకొని ఈ లోకంలో ఉండకూడదు, ఈ పాపానికి బానిస కాకూడదు, వాడు దరిద్రుడుగా ఉండకూడదు, అందరికి చేతులు చాపకూడదు, అప్పుల పాలు కాకూడదు, భయంకరమైన రోగములతో ఆ యాక్సిడెంట్లలో పోకూడదు అని నీ కొరకు అంత ఆలోచన చేసిన యేసయ్య కొరకి, అంత ప్లాన్ చేసిన యేసయ్య కొరకి, ఆ అవి ఒక్కటి వదిలేసుకోలేవు నువ్వు ఈ వారం? నీకు తెలిసి ఏం వదిలేసుకోవాలి? ఏ కష్టమవుతుంది యేసన్న, కొంచెం ఇబ్బందిగా ఉన్నది అంటే ఈ అల్కగా ఉన్నది వదిలేసేయి. ఏం వదిలేసేయి? ఈజీగా ఉన్నది వదిలేసేయి. బరువు యేసయ్య దగ్గరికి వచ్చావంటే ఆయన తీసేస్తాడు. ఏం చేస్తాడు? నేను అందుకే అన్నా, యేసయ్య మన లోనికి వచ్చాడు అనుకోండి, వెలుగైపోతుంది మన హృదయం, మన మనసు సాఫ్ అయిపోతుంది. అప్పుడు నీకే కనిపిస్తుంది, నీకే కనిపించి నీకు చాలా ఈజీగా అయిపోతాయి. ఏమైపోతాయి చెప్పండి? ఏ చిటికెలో తీసేస్తావు నువ్వు. ఏం చేస్తావు చెప్పండి? ఎంత భయంకరమైనవి మన లోపలున్నా, ఎంత స్ట్రాంగ్ బండలాక మన లోపలున్నా యేసయ్యను స్థానం ఇచ్చి చూడు. అబ్బా నాతో అవుతుందో కాదో అని మీరు ఆలోచిస్తున్నారేమో ఇక్కడ. నేను కూడా బాప్తీసం తీసుకోగలనా? నేను కూడా అబద్ధాలు మానగలనా? నేను కూడా జూట మాటలు అవుతుందంటావా నాతోని? అందుకే బైబిల్లో ఒక మాట చక్కగా రాయబడి ఉంది, మనుషులకు అసాధ్యమే, అంటే కష్టమే, ఇంపాసిబుల్, మనుషులతో కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యం. ఆయన నీ లోపలికి వచ్చాడంటే నువ్వు చేయవలసిన అవసరం లే. నువ్వు చేయవలసిందంటే ఏంటిది? ప్రభా నా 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 మనసులోనికి రా, నా హృదయంలోనికి రా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభా, నేను పొగిడేవానిగా చూసేవానిగా ఉండాలి, నిన్ను అనుసరిస్తాను, నిన్ను వెంబడిస్తాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. బలవంతంగా కాదు, ఎట్లా కాదు, ఫోర్స్ఫుల్గా కాదు, ప్రేమతో, ఇష్టముతో. ఎట్లా? ఇష్టముతో. హల్లెలూయా. చాలా మంది యేసయ్యను దూరం నుంచి చూస్తున్నారు, ఓన్లీ పొగుడుతున్నారు అంతే. పొగిడే వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువైపోయారు. ఏమైపోయారమ్మా? యేసయ్య ఇట్లా, యేసయ్య అట్లని పొగిడేవారు ఉన్నారు. మా మందిరం ఇట్లా, మా సేవకుడు అట్లా, మా పరిచర్య ఇట్లా, ఈ పాట అట్లా పొగిడేవారు ఉన్నారు. సవాల్. మీరు నిజంగా చెప్పాలి, నాకు వచ్చే వారం వచ్చానా, మీరు చెప్పారు నిజంగా దేవునికి నా మనసు ఇచ్చాను, నా హృదయం ఇచ్చాను, నిజంగా నా లోపల ఇది ఉండే, అది ఈ వారమంతా నేను అది చెయ్యలేదు, ఈ వారమంతా అది నేను చెయ్యలేదు, నేను చూడలేను ఈ వారమంతా, ఈ వారమంతా నేను దాని గురించి అసలు ఆలోచనే చేయలేదు. హ్యాపీగా ఉన్నాను. ఎట్లా ఉన్నా? ఫ్యాన్స్ ఎలాగుంటారో ఫాలోవర్స్ ఎలాగుంటారు. ఫ్యాన్స్ చూసేవారుగా ఉంటారు. ఎలా ఉంటారు చెప్పండి? పొగిడేవారుగా ఉంటారు. ఎలా ఉంటారు చెప్పండి? దూరంగా ఉంటారు. ఎలా ఉంటారు చెప్పండి? దూరంగా ఉంటారు. చూస్తారు, పొగుడుతారు, దూరంగా ఉంటారు. Touch me not. ఎట్లా మరీ అంత మనము లోపలికి రాకూడదు, మరీ అంత భక్తి, ఓ పాటలు పాటలు, ప్రార్థన ప్రార్థన, వాక్యం వాక్యం మనము అనకూడదు. ఊరికే ప్రతి వారం చర్చికి వెళ్ళని అవసరము లేదు. దూరంగా ఉంటారు. ఎక్కడ ఉంటారు చెప్పండి? పండుగకు పోతే చాలు కదా. ఎక్కడికి పోతే చాలు? యాడికి? చర్చికి. జాతర పోతే చాలు కదా, దారుణ జాతర పోతే చాలు, ఇంకేమి మనకు. మెదక్ పోతే చాలు ఇక. కానీ ఫాలోవర్స్ ఎలా ఉంటారు? వారు అనుసరిస్తారు, ప్రేమిస్తారు, హత్తుకొని ఉంటారు. ఎలా ఉంటారు చెప్పండి? ఎలా ఉంటారు చెప్పండి? హత్తుకొని ఉంటారు. హత్తుకోవడము అని అంటే ఆయనతో కలిసి జీవించడం. ఏం చేయడం చెప్పండి? ఆయనతో కలిసి జీవించడం, ఆయనతో ఉండడం. మీరు ఎవరినన్నా ప్రేమిస్తే ఎంత చక్కగా ఉంటారు వాళ్ళతో కదా. వాళ్ళతో ఎంతసేపు అయినా ఉంటారు. ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళతో ఎంతసేపు అయినా ఉంటారు. క్రైస్తవ లోకం నటిస్తుంది, జీవించట్లే. ఏం చేయట్లే? జీవించట్లే. క్రైస్తవ లోకము పొగుడుతున్నారు, ప్రేమించట్లే. ఏం చేస్తున్నారు? పొగుడుతున్నారు, చూస్తున్నారు, అనుసరించట్లే. ఏం చేయట్లేదు? అనుసరించట్లే. దూరంగా ఉంటారు, దూరంగా ఉంటారు, దూరంగా పోతారు, హత్తుకొని ఉండట్లే. వింటారు కానీ పాటించరు. ఏం చేయాలి చెప్పండి? ఒకసారి మత్తయి సువార్త తీయమా, పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని. ఉందా అక్కడ? చెవులారా విని. చెవులారా వింటారు కానీ ఏం చెయ్యరు? పాటించరు. నటిస్తాం అంతే. క్రైస్తవులుగా నటిస్తాం మనం. ఎట్లా నటిస్తాం చెప్పండి? నటన కొన్ని రోజులే, జీవించాల. ఏం చేయాలి చెప్పండి? జీవించాల, పాటించాల. ఏం చేయాలా? ఫాలోవర్స్ పాటిస్తారు. హల్లెలూయా. అంటే చెప్పింది చెప్పినట్లుగా చేయాలి. మనం ఎక్కువ ఫ్యాన్స్గానే ఉంటాం. ఫ్యాన్స్గా ఉంటే మనకు ప్రయోజనం ఏమీ లేదు.
మనం ఫాలోవర్స్గా మారాలా. ఎలా మారాలా? వెంబడించే వారుగా మారాలా. ఈ ఫాలోవర్స్నే బైబిల్ ఏమన్నా చెప్ప తెలుసా? శిష్యులు అన్నది. ఏమన్నా చెప్పండి? శిష్యులు అంటే ఎవరో కాదు, ఫాలోవర్స్. ఎవరు చెప్పండి? ఫాలోవర్స్. యేసు ప్రభు వాక్యం చెప్పేటప్పుడు కొన్ని వేల మంది వెంబడించారు, కొన్ని వేల మంది వచ్చారు, చాలా మంది ఫ్యాన్స్ అయ్యారు. కానీ శిష్యులు ఎంతమంది అయ్యారు? పన్నెండు మంది అయ్యారు. అన్నాడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తీసం తీసుకున్న వారు రక్షింపబడతారు. అంటే వారందరు నా శిష్యులుగా చేయండి అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? శిష్యులుగా చేయండి అన్నాడు. హల్లెలూయా. అంటే ఫాలోవర్స్గా చేయండి, ఫ్యాన్స్గా చేయకండి. ఎట్లా చేయండి? ఫాలోవర్స్గా చేయండి. మనం ఫాలోవర్స్గా అవుతున్నామా, ఫ్యాన్స్గా అవుతున్నామా? ఫాలోవర్స్ కావాలి. కానీ ఇప్పుడు ఎట్లున్నాం మనము? ఎట్లా ఉన్నాం చెప్పండి? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం ఫ్యాన్స్ మనము? మనం పుట్టినప్పటి నుంచి ఫ్యాన్సే. హల్లెలూయా. ఎట్లా ఉన్నాం చెప్పండి? పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం, పొగుడుతున్నాం, కానీ దూరంగానే ఉంటున్నాం. ఎక్కడ ఉంటున్నాం చెప్పండి? దూరంగానే ఉంటున్నాం. నువ్వు మందిరానికి వస్తున్నావు కానీ ఏసయ్య దగ్గర రాకొచ్చినావు. ఎక్కడికి వస్తున్నావు? ఎక్కడ రాకొచ్చినావు? చాలా మందికి ఉంటాయి. వాడు గుట్క తింటాడు కానీ మెడలు మాత్రం సిల్వ వదిలాడుతాడు. సిగరెట్ తాగుతాడు కానీ గుట్ సిలువ సిలువ మాత్రము ఈయనే కాదు. ఇప్పుడు పొడిపించుకుంటున్నారు కూడా. ఏం చేసుకుంటున్నారు? ఆ టాటోస్. ఏం చేస్తున్నారు? టాటోస్ పొడిపించుకుంటున్నారు. మరి ఫోన్లు అంటే అవే. ఏమై చెప్పండి? ఫోన్ల పొద్దున లేవంగానే వాక్యమే, పొద్దున లేవంగానే దేవుడు నిన్ను దీవిస్తాడు, నన్ను దీవిస్తాడు, కృంగిపోకు, ఇక అన్ని ఉంటాయి ఫోన్లో. ఇది నటన. ఏమో చెప్పండి? నటన. చదువుకున్నోడు చదువుకున్నోడు అందరు. వాడు వేరల్ని ప్రేమించడు, కానీ ఆయనని ఎవరు ప్రేమించట్లేదని వాక్యం పెట్టుకుంటాడు. ఏం పెట్టుకుంటాడు? వాక్యం పెట్టుకుంటాడు. ఆడెవరిని క్షమించడు, ఎవరిని, కానీ క్షమాపణ గురించి వాక్యం పెట్టుకుంటాడు. ఏం పెట్టుకుంటాడు? ఆ ఇది నటన. ఏంటి చెప్పండి? యాక్టింగ్. ఇది యాక్టర్స్ వీళ్ళందరూ. ఏంటి చెప్పండి? యాక్టర్స్. వీళ్ళు సినిమాలు చూసి చూసి ఇలా తయారయ్యారు. వాళ్ళు నటిస్తారు, వీళ్ళు వాళ్ళ నిజమైన హీరోలా కాదు కదా. ఇరవై మందిని కొడతాడు చిరంజీవి, నిజంగా కొడతాడు చెప్పండి. That is called we are acting. అదేంటి చెప్పండి? యాక్టింగ్. వేషము వేసుకొని నటిస్తారు వాళ్ళు. ఏం చేస్తారు? మన క్రైస్తవులందరూ కూడా ఓన్లీ నటిస్తున్నారు అంతే. ఏం చేస్తున్నారు? నటిస్తున్నారు. చర్చికి పోతూ కొత్త షూస్ తెచ్చుకున్నావు, నువ్వు లోపల పోయి బయటికి రానా షూ ఉండయి. అక్కడ నటిస్తావా జీవిస్తావా? నటిస్తావు, నువ్వు జీవించవు. ఏమనంటే అక్కడ నీకు బూతులు వస్తాయి. ఏమొస్తాయి? ఇంత అన్నం దొరకకపోతేనే పెద్ద గొడవ చేస్తావు నువ్వు.
అందుకే మీరు ఆలోచన చేయండి. ఇగో ఇక్కడ ఆలోచన చేయండి. ఇక్కడ ఎందుకు పెట్టాను అంటే అందుకే పెట్టాను ఈ ఆరాధన ప్రతి ఆదివారం. మీరు ఆలోచన చేయండి. మందిరాల్లో సమస్య లేదు, వాక్యంలో సమస్య లేదు, చెప్పే దైవ సేవకుల్లో సమస్య, ఎవరిలో సమస్య ఉన్నది? మనలో సమస్య. మనం ఓన్లీ ఫ్యాన్స్ గానే ఉండిపోతున్నాం. ఎట్లా ఉండిపోతున్నాము? ఫాలోవర్స్ కాకృష్ణ మాత్రమే వింటాము, కానీ మన హృదయాలు మన జీవితము దేవుడికి దూరంగా ఉన్నాయి. మనం ఏం పాటించకృష్ణ. విన్నది పాటిస్తున్నామా? పాటిస్తున్నామా చెప్పండి. ఎందుకు పాటించకృష్ణం? ఏం కష్టం అయిపోతున్నది మనకి? ఏంటంటే పంతాలకు పోతాం కానీ ప్రాణాలు ఇయ్యం. మనం ప్రాణం ఇస్తామా చెప్పండి? ఎక్కడికి పోతాము? ఏ మనోళ్ళంతా మనోళ్ళంతా ఒక్కట్రా అంటాం. ఏమంటాం చెప్పండి? మన చర్చి కాడ ఇట్లా అయింది, లేదా మన గల్లీకి ఇట్లా అయింది, మనందరం ఒక్కటి, మన జాతర ఇట్లా, మన మీటింగ్ అట్లా. కానీ ఎవరు కూడా ప్రాణము ఇవ్వరు. ఒకవేళ మీ ప్రాణాల మీదకి వస్తే మీరందరూ ప్రాణాలు ఇస్తారా? యేసయ్య నమ్ముకుంటావా సస్తావా అంటే మనం ఏమంటాము? కానీ చెప్పండి. మనము ప్రాణం ఇచ్చే వారంగా తయారవ్వాలి. యేసయ్య మనకు ఇవన్నీ చేశాడు. ఆయన ఆయన దేవుని మాటను అనుసరించి భూలోకానికి వచ్చాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. ఏం చేశాడు చెప్పండి? ప్రేమించాడు. ప్రేమించి మనల్ని హత్తుకున్నాడు. ఆయన ఏం చేశాడు? మనల్ని దగ్గరకు తీసుకొని తన కౌగిట్లకు, తన ఎదలోనికి తీసుకొని గట్టిగా హత్తుకున్నాడు మనల్ని. హల్లెలూయా. హత్తుకొని ఆయన ఏం చేశాడు? అలాగే జీవించాడు. ఆయన జీవించడం మాత్రమే కాదు, పాటించాడు. ఆయన దేవుడు ఏమి చెప్పి పంపించాడో, ఏమి చెయ్యమన్నాడో అది పాటించాడు. ప్రాణము కూడా ఇచ్చాడు. ఏం చేశాడు? ప్రాణం ఇచ్చాడు. మీకు మీరుగా ఆలోచన చేయండి. మన సంఘాల్లో ఉన్న వారి గురించి ఆలోచన చేయండి. మన గ్రామాల్లో ఉన్న వారి గురించి ఆలోచన చేయండి. మనం వారిని ఏలెత్తి చూపించకూడదు, వారిని తక్కువ చేయకూడదు, వారిని గేలి చేయకూడదు. కానీ వారిని చూసినప్పుడు మనకంటూ ఒక రోషం అనేది రావాలి, మనకంటూ ఒక ఇది రావాలి. ఏం రావాలి? ప్యాషన్ పుట్టాలి మనకు, ఒక స్థిరత రావాలి. అబ్బా నేను ఫ్యాన్స్గా అయితే ఉండను, ఫాలోవర్స్గానే మారుతాను. హల్లెలూయా. ఫాలోవర్స్గా మారితే తప్పకుండా దేవుని దీవెనలు మన మీదికి దిగి వస్తాయి. మనం తప్పకుండా గెలుస్తాం. ఏం చేస్తాం చెప్పండి? తప్పకుండా గెలుస్తాం. యేసయ్య ఇవన్నీ చేశాడు కాబట్టి ఆయన తండ్రిని ఫాలో అయ్యాడు. ఎవరిని ఫాలో అయ్యాడు? తండ్రిని, పరలోకమందున్న తండ్రిని ఫాలో అయ్యాడు. మనం ఎవరిని ఫాలో అవ్వాలంటే జీసస్ని ఫాలో అవ్వాలి. ఎవరిని ఫాలో అవ్వాలా? ఆ తండ్రిని ఫాలో అయ్యాడు కాబట్టి ఆ మహిమలను కూడా ఇడిచిపెడితేని భాగ్యం అని ఎంచుకొనలేదు. మన ఫిలిప్పీయుల రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఉంటది, ఆయన దేవుడై ఉండి మానవుని స్వరూపము ధరించెను అని ఉంటది.
ఏం ధరించాడు? మానవ శరీరం. వచ్చేసాడు భూలోకానికి. అరే ఏ భూలోకానికి వెళ్తావా నువ్వు? వెళ్తాను, తండ్రి వెళ్ళమన్నాడు, నేను వచ్చేస్తాను. వచ్చేసాడా? వచ్చేస్తే ఈ లోక మనుషుల యొక్క పాపమంతా ఆయన మీదికి తీసుకున్నాడు. తీసుకుంటేనే ఆ శిక్ష వచ్చింది. ఏ శిక్ష? సిలువ శిక్ష. ఏ శిక్ష చెప్పండి? సిలువ శిక్ష వచ్చింది. కొట్టారు, ఇష్టం వచ్చినట్లు కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, రక్తమంతా గారింది. లాస్ట్కి చనిపోయాడు కూడా. ఏమయ్యాడు చెప్పండి? చనిపోయి అట్లనే ఉండిపోలే, లేచాడు, తిరిగి లేచాడు, మృత్యుంజయుడు అయ్యాడు. ఏమయ్యాడు? పునరుద్ధానుడు అయ్యాడు. ఏమయ్యాడు? లోకాన్ని జయించాడు. ఏమయ్యాడు? సమాధిని ఓడించాడు, మరణాన్ని గెలిచాడు, మరణాన్ని ఓడించాడు. ఆయన ఏం చేశాడు? సాతాన్ని తన కాళ్ళ కిందేసి చితకదొక్కాడు. సాతాని క్రియలన్నింటినీ లయపరిచాడు. పాపాన్ని అంత కట్టి ఏం చేశాడు? పడేశాడు. హల్లెలూయా. మన రోగాన్ని అంత ఏం చేశాడు ఆయన? తీసుకున్నాడు. మన దరిద్రాన్ని ఏం చేశాడు ఆయన? తీసుకున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నీవు కూడా ఫాలోవర్స్ నుంచి, ఆ ఫ్యాన్స్ నుంచి ఫాలోవర్స్ గా మారుతావో, నీవు ఎప్పుడైతే అనుసరిస్తావో, నీవు ఎప్పుడైతే ప్రేమిస్తావో, నీ ఎప్పుడైతే యేసయ్యను హత్తుకుంటావో, ఏం చేయాలి నువ్వు? యేసయ్యను హత్తుకుంటావో, ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో, ఒక నిజమైన దేవుని బిడ్డగా జీవిస్తావో, ఎప్పుడైతే పాటిస్తావో, ప్రతీది పాటిస్తావో, హల్లెలూయా చెప్పండి, నువ్వు ప్రాణం ఇస్తావు. అంటే నువ్వు త్యాగం చేస్తావు, నువ్వు వదిలేస్తావని, నువ్వు తప్పకుండా విజయం పొందుతావు. ఏం పొందుతావు చెప్పండి? విజయం పొందుతావు. గెలుస్తావు. ఏం చేస్తావు నువ్వు? నువ్వు గెలుస్తావు. నువ్వు అవమానపడవు, సిగ్గుపడవు, తల దించుకోవు, అప్పుల పాలవ్వవు. బైబుల్ చెప్పింది ఏమంటే, నువ్వు అప్పిస్తావు కానీ నువ్వు అప్పు చెయ్యవు. నువ్వు ఫాలోవర్స్ కాకుండా ఫ్యాన్స్గా ఉండి, ఆ నువ్వు ఫ్యాన్స్గానే ఉండి నాకు ఏ అపాయం రాకూడదు, నాకు ఏ కీడు రాకూడదు, ఆ నా పేరు జీవగ్రంథంలో ఉండాలా, నేను పరలోక రాజ్యం పోవాలా, మా ఇంట్లో సమాధానం ఉండాలా, మా ఇంట్లో ఏముండాలా? శాంతి ఉండాలా, నెమ్మది ఉండాలా, మేము మా మా ఇంట్లో అందరం మంచిగా ఉండాలా, నేను అభివృద్ధిలో నీకు రావాలా అంటే అవుతుందా చెప్పండి? ఈరోజు మీరు అన్ని మర్చిపోయినా, ఏది మీ బుర్రలో లేకపోయినా రెండే రెండు జ్ఞాపకం పెట్టుకుని మీరు అన్నీ లోక మర్యాదను అనుసరింపక. ఎప్పుడు ఎవరు ఏది చెప్పినా ఏది చేసినా అరే ఇట్లా బైబిల్లో ఉందా లేదా. రెండవది మనసు మారాలి. ఏం మారాలి? మనసు మారి నూ నూతన పరచబడండి. ఏం పరచబడండి? నూతన పరచబడితే, మీ మనసు మారితే మీరు ఫ్యాన్ నుంచి ఎక్కడికి మారుతారు? ఫాలోవర్స్ గా మారుతారు. ఎక్కడికి?